నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
శ్రీ త్రిదండి చిన్న జీయర్ స్వామికి కృష్ణదేవిపేటలో అపూర్వ స్వాగతం. పూర్ణకుంభంతో స్వాగతం చెక్క వారి దంపతులు. వికాస తరంగిణి దానధర్మం ట్రస్ట్ ఆధ్వర్యంలో చేపట్టిన ఆదివాసీ సమూహ వివాహాల కార్యక్రమంలో పాల్గొనేందుకు గురువారం రాత్రి గొలుగొండ మండలం కృష్ణదేవిపేట గ్రామానికి శ్రీ త్రిదండి చిన్న జీయర్ స్వామి చేరుకున్నారు. స్వామీజీకి చెక్క సంతోష్, సంపత్ దంపతులు మహిళలు పూర్ణకుంభంతో చిన్న జీయర్ స్వామికి అరటి ఆకులు నేలపై వేసి అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ తనకు ఏ ప్రాంతంలో ఈ విధంగా అరటి ఆకులుపై ఇంతవరకు ఎవరు స్వాగతం పలకలేదని అన్నారు. అనంతరం శుక్రవారం సామూహిక కళ్యాణాలు జరిగే శ్రీ తంగేటి శ్రీనివాస కళ్యాణ మండపాన్ని సందర్శించి కాబోయే వధువరులతో కొద్దిసేపు ముచ్చటించారు. శుక్రవారం జరిగే సామూహిక వివాహాలు విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వికాస తరంగిణి కమిటీ, దానధర్మ కమిటీ సభ్యులు, వేలాది మంది ప్రజలు పాల్గొన్నారు.
మా వెనక్కి రావాలి.
సో 10 గంటల దగ్గర నుంచి మేము 12:30 దాకా అక్కడ కళ్యాణ మహోత్సవాల దగ్గర ఉంటాం. మీరందరూ కూడా అక్కడ ఉందిరు కానీ జరిగే కార్యక్రమాలని మీరు దగ్గరుండి జరిపిద్దరు కానీ మీరందరూ పెళ్లి పెద్దలు.
మా అదృష్టం
చాలా బాగుంది. రేపు పొద్దున్న మళ్ళీ మనందరం కూడా అక్కడ కలుద్దాం. ఇప్పుడు ఒకసారి మేము వెళ్ళి అక్కడ స్థలం దగ్గరికి వెళ్ళి చూస్తాం ముందర, చూసి మళ్ళీ వస్తాం అక్కడి నుంచి. మళ్ళీ అందరినీ రేపు పొద్దున్న మళ్ళీ అక్కడే కలుస్తాం. ఓకేనా?
ఎన్ని ఎకరాల దాకా పశువులు వాడతారు? దాకా పశువులతోనే సాగిస్తారు. దాటితే ట్రాక్టర్ పెడతారు. అక్కడ పశువులతోటే చేస్తారు. వ్యవసాయం. ఎంతమంది ఉన్నారు దానికి సంబంధించి?
మా మండలంలో ఆ దాన ధర్మ కార్యక్రమాలు చేస్తుంటే ఎక్కువ ఉద్యోగాలు వాళ్ళు సపోర్ట్ చేస్తారు. మా ఏజెన్సీ ప్రాంతాల్లో చేశారంటే దాన ధర్మం ఎక్కువ కార్యక్రమాలు చేయడం బాగా వాళ్ళు కోఆపరేట్ చేస్తారు. అది ఇంప్లిమెంటేషన్ కూడా చూస్తే సగం సగం జీరోలో పెట్టింది. ఆర్ఎంఎస్ సెంటర్ అయిన తర్వాత చాలా వరకు కంట్రోల్ అయింది.
పాడేరు అటు కలుస్తుందా? మరి పాడేరు అంటే విశాఖపట్నం నుంచి ఎలా వస్తుంది కదా అది?
చదువుకోవడానికి ప్రతి
బోధన అంతా ఎవరు మన అంతా వాళ్ళు చేస్తారా, ఎవరు చేస్తారు?
లేదు సార్, IT government టీచర్లు వీళ్ళే sir.
government ద్వారా జరుగుతుంది. So government schools are there
Yes sir. Main main దాంట్లో ఇక్కడ.
ఇక్కడ.
రక్తహీనత, విష జ్వరాలు ఎక్కువ ఉంటాయి. ఎక్కువ మంది హిమోగ్లోబిన్ లోపం ఉంటుంది.